Shruti Haasan విశ్వనటుడు కమల్ హాసన్ కుమార్తెగా తమిళ ఇండస్ట్రీలో అడుగుపెట్టి హీరోయిన్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. తెలుగులో అనగనగా ఒక ధీరుడు సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైంది. ఆ సినిమా అంతగా హిట్ కాకపోయినప్పటికీ అవకాశాలు మాత్రం వెల్లువెత్తాయి. పవన్ కళ్యాణ్తో గబ్బర్ సింగ్, ntr తో రామయ్య వస్తావయ్య, అల్లు అర్జున్తో రేసుగుర్రం లాంటి మూవీస్ తీసి టాప్ హీరోయిన్ లిస్ట్లో చేరిపోయింది. తర్వాత పవన్ కళ్యాణ్తో కాటమరాయుడు సినిమా చేసింది. ఆ సినిమాతో Shruti Haasan కెరీర్ గ్రాఫ్ పడిపోయింది. కొన్ని రోజుల వరకు సినిమాకు దూరంగా ఉంటూ వస్తున్న Shruti Haasan తన సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టింది. మూవీ సెలెక్షన్ విషయంలో కూడా తనదైన మార్క్ చూపిస్తోంది. క్యారెక్టర్ నచ్చితే చాలు, కో ఆర్టిస్ట్ ఎవరన్నది పెద్దగా కేర్ చేయడం లేదు ఈ బ్యూటీ. అప్కమింగ్ సినిమాల విషయంలో శృతి తీసుకుంటున్న డెసిషన్స్ హాట్ టాపిక్గా అవుతున్నాయి. సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన ఈ బ్యూటీ వకీల్ సాబ్, వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య, సలార్ పార్ట్ వన్ లాంటి సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. నాని సినిమా హాయ్ నాన్నలో స్పెషల్ సాంగ్లో తలుక్కుమన్నారు. ఈ లిస్ట్ చూసిన ఇండస్ట్రీ జనాలు శృతి మూవీ సెలెక్షన్ గురించి డిస్కస్ చేస్తున్నారు. సాధారణంగా మంచి ఫామ్లో ఉన్న హీరోయిన్స్ సీనియర్ స్టార్స్తో జోడీ కట్టేందుకు ఆలోచిస్తారు. కానీ Shruti Haasan మాత్రం తనకు ఎలాంటి రెస్ట్రిక్షన్స్ లేవంటోంది. కథ, క్యారెక్టర్ నచ్చితే చాలు, హీరో ఎవరైనా తనకు ఇబ్బంది లేదన్న హింట్ ఇస్తున్నారు. రీసెంట్ టైమ్స్లో ఈ బ్యూటీ మూవీ సెలెక్షన్ చూస్తే అది నిజమే అని అనిపిస్తోంది. ఓవైపు చిరు, బాలయ్య లాంటి సీనియర్స్కు జంటగా నటిస్తూనే prabhas, నాని సినిమాల్లోనూ నటించారు శృతి. ప్రజెంట్ మరో యంగ్ హీరో అడవిశేష్కు జోడీగా డెకాయిట్ అనే డిఫరెంట్ మూవీ చేస్తున్నారు. ఇలా సీనియర్స్తోనూ యంగ్ స్టార్స్తోనూ ఒక్కసారి సినిమాలు చేస్తూ సంథింగ్ స్పెషల్ అనిపించుకుంటున్నారు ఈ మల్టీ టాలెంటెడ్ బ్యూటీ.